ఏ ఇంట్లోనైనా ఆ ఇంటి ఇల్లాలు ఆరోగ్య పరిస్థితులపైనే ఆ ఇంటి వాతావరణం మొత్తం ఆధారపడి ఉంటుందండి. ఎప్పుడైతే ఇంటి ఇల్లాలు ఆరోగ్యంగా ఉండి వేళకి ఇంటి పనులు, వంట పనులు చేస్తుందో అప్పుడు ఆ ఇంటి వాతావరణం అంతా కూడా అందంగా, ఆరోగ్యంగా కనిపిస్తోంది. ఒక్కసారి ఇంటి ఇల్లాలు ఆరోగ్య పరిస్థితులు బాగాలేనప్పుడు ఇంటి పనులు, వంట పనులు అన్నీ కూడా అన్నీ పెండింగ్‌లో పడిపోతూ ఉంటాయి.
ఎన్ని పనులున్నా
వాటిని చేయకుండా తర్వాత ఆరోగ్యం సెట్ అయినాక చేద్దాంలే అని పక్కన పెండింగ్‌లో పెట్టి ఉంచిన ఆకలికి మాత్రం అట్లా ఉండదు కదా అండి. ఆకలిని మాత్రం పెండింగ్‌లో పెట్టలేము. టైంకి తప్పకుండా ఆకలి అవ్వాల్సిందే. ఇంతకి ఇవన్నీ నేను ఎందుకు చెప్తున్నానంటే, ఇవాళ ఈవినింగ్ నుండి సడన్‌గా నేను సిక్ అయితే అయ్యానండి. ఇంకా వంట చేయలేని పరిస్థితులలో ఉన్నాను.
నేను ఆరోగ్యంగా
ఆరోగ్యంగా ఉన్నప్పుడు ఇంటి పనులు, వంట పనులు అన్నీ కూడా వేళకి చేస్తూ, పిల్లల్ని టైంకి స్కూల్‌కి పంపుతూ, మా వారిని చక్కగా ఆఫీస్‌కి పంపుతూ, ఇంట్లో వాళ్ళకి కావాల్సిన వంటలన్నీ అడిగి మరీ తెలుసుకొని చేస్తూ, ఇలాంటి పనులన్నీ చేస్తున్నప్పుడు నాతో హ్యాపీగా ఉండే నా ఫ్యామిలీ అంతా కూడా ఒక్కసారి నాకు హెల్త్ బాలేదని తెలిసిన తర్వాత ఇంకా నా పిల్లలు, మా వారు అందరూ కూడా చిన్న చిన్న పనులు చేయడం అయితే స్టార్ట్ చేశారండి. ఇంకా మా వారైతే రెస్ట్ తీసుకో ఈసారికి అని చెప్పేసి తను చపాతీలు ఇంకా ఎగ్ కర్రీ, తనకొచ్చిన ఎగ్ కర్రీ అయితే ప్రిపేర్ చేశారు. అండ్ మనం ఆరోగ్యంగా ఉన్నప్పుడు మన పక్కన మనతో తన ఆనందాన్ని షేర్ చేసుకునే హస్బెండ్ కన్నా, మనకు ఆరోగ్యం బాలేదని తెలిసినప్పుడు మన కష్టాన్ని కూడా అర్థం చేసుకొని మనకు ఏం కావాల్సిందో అది తన చేతులతో వండి మనకు తినిపించినప్పుడు ప్రతి ఒక్క ఆడపిల్లకు ఇంతకు మించిన సంతోషం ఏముంటుందండి.
ఉండి ఆరోగ్యంగా
ఆరోగ్యంగా, ఆనందంగా ఉన్నప్పుడు భర్త నుండి గానీ, పిల్లల నుండి గానీ వచ్చే ఒక చిన్న పలకరింపు కన్నా, ఎప్పుడైతే తను సిక్ అయ్యి అనారోగ్యంగా ఉందో అప్పుడు తన అనారోగ్య పరిస్థితులను అర్థం చేసుకొని తనకంటూ కొంచెం సహాయం చేసినా కూడా ఆ ఇంటి ఇల్లాలు ఎంతో సంతోషపడుతుంది. అమ్మ చనిపోయిన తర్వాత అమ్మ చేతి వంట చాలా మిస్ అయిపోయానండి.
మాది
అండ్ ఇంకా ప్రేమగా పిలిచి ఒకరోజు వండి పెట్టి ప్రేమగా తినిపించే వాళ్ళు కూడా లేరు నా జీవితంలో. అలాంటిది నాకెప్పుడైనా ఆరోగ్యం బాలేనప్పుడు మా వారు కష్టపడి చేసే ఆ వంట, మా అమ్మ చేతి వంట ఎంత కమ్మగా ఉంటుందో మా వారి చేతి వంట కూడా అమ్మను గుర్తు చేసుకునేలా ఉంటుందండి. ఇంతకు మించిన సంతోషం నాకు మరోటైతే ఉండదనిపిస్తుంది.
జనరల్‌గా
ఆరోగ్యం బాలేనప్పుడు ఫుడ్ ఎక్కువ తీసుకోలేము. అలాంటి సిట్యుయేషన్‌లో అమ్మ పక్కనుంటే ఇంకొంచెం తిను, ఇంకొంచెం తిను అని బ్రతిలాడుతూ మరి తన పిల్లలకు తినిపిస్తుంది. అదే సిట్యుయేషన్ నాకు హెల్త్ బాలేనప్పుడు మా వారు కూడా ఇంకొంచెం, ఇంకొంచెం అని చెప్పేసి సేమ్ మా అమ్మలాగానే తినిపిస్తూ ఉంటారండి.
అమ్మలా ప్రేమగా
చూసుకునే మా వారు దొరకడం నిజంగా నా అదృష్టం అండి.